రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ముప్పై ఒకటవ తేదీన వి.కోట మార్కెట్ నందు పూల ధరల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట నలభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ఇరవై ఐదు రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర ఎనభై రూపాయలు, గరిష్ట ధర తొంభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. లబ్బర్ చామంతి కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. అర్గాజీ రోజాలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. మరిన్ని వివరాల కోసం JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా వివిధ రకాల పూల ధరల గురించి తెలుసుకోండి. JANABHERI NEWSని వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ఇరవై ఐదు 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 రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు.
ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూరు రూపాయలు, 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 నూట ఐదు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, నూట పది, నూట పది రూపాయలు, నూట పదహైదు, నూట పదహైదు, నూట పదహైదు రూపాయలు, నూట పదహైదు, నూట పదహైదు, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు.